లీజ్ పద్ధతిలో నలుగురు చేతుల్లోనే థియేటర్లు ఉన్న పరిస్థితి వల్ల తమకేమాత్రం గిట్టుబాటు కావటం లేదు. కాబట్టి భవిష్యత్తులో లీజ్ కాకుండా తమకు షేర్ పద్ధతి తీసుకురావాలని చెప్పి ఎప్పటి నుంచో అనేక సార్లు అనేక దశల్లో కోరుతూ వస్తున్న సింగిల్ థియేటర్ యజమానులు జూన్ 1 నుంచి తప్పనిసరి అయితే సమ్మెకు వెళ్తామని నిర్ణయం తీసుకున్నారని వార్తలు వచ్చాయి. ఇది వాళ్ళు కావాలని తీసుకోలేదు. Pawan kalyan నటించిన హరిహర వీరమల్లు విడుదల కాబోతున్న సమయంలో దానికి ఆటంకాలు కల్పించడానికే ఇది వచ్చింది. దీని వెనుక కొంతమంది ఉన్నారని కొన్ని వార్తలు వచ్చాయి. వీటి మీద దర్యాప్తు జరపాలని జనసేనకు సంబంధించిన సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ ప్రభుత్వ కార్యదర్శిని ఆదేశించారని కూడా కథనాలు వచ్చాయి. అప్పుడే నేను మాట్లాడాను, ఏదైనా ఉంటే మాట్లాడాలి కానీ ప్రైవేట్ నిర్మాతలకు అలాగే థియేటర్లకు సంబంధించిన అంశంలో మంత్రి ఒక సినిమాకు ఆటంకం కల్పిస్తున్నారన్న కోణంలో చేయటం ఎందుకు ఇది, అది కూడా ఆదేశాలు ఇవ్వటము చర్చ జరగకుండా నేను వ్యాఖ్యానించాను. సరే, మామూలుగా దాని మీద వ్యాఖ్యలు వస్తుండగానే Pawan kalyan స్వయంగా ఆయన కార్యాలయం, ఉప ముఖ్యమంత్రి కార్యాలయం పేషి ఓ ప్రకటన చేసింది. ఆ చిత్ర పరిశ్రమ కృతజ్ఞత లేదు, రిటర్న్ గిఫ్ట్ ఇదా, నేను మాట్లాడితే మీరు ఇలా వ్యవహరిస్తారా, ఈ పద్ధతిలో ఆయన చాలా ఆగ్రహించి దాని మీద నేను వీరమల్లుడి ప్రతాపం అని కూడా వీడియో చేశాను. చాలామంది చాలా కామెంట్స్ పెట్టారు, అన్నిటికీ నేను ఇప్పుడు జవాబు చెప్పలేను. కానీ నా పాయింట్ అంతా ఒకటే, గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పరిశ్రమను సరిగ్గా చూడలేదు, దూరంగా పెట్టింది. నలుగురు టాప్ వాళ్ళను తన దగ్గరికి రప్పించుకున్నాడు ఆయన. ఆ సమయంలో చిరంజీవి కూడా చాలా లోబడిపోయారు. ఈ పద్ధతిలో చిరంజీవి మీద, జగన్ మీద కూడా అప్పుడు జరిగాయి. అసలు వాళ్ళు వెళ్ళడమే తప్ప అన్న వాళ్ళు ఉన్నారు. పరిశ్రమ రాజకీయ ప్రాతిపదికన రెండుగా విడిపోయినట్టు మాట్లాడారు. అందులో ఇంకేమీ అవన్నీ చర్చల్లో పాల్గొన్న వాళ్ళం కదా. అప్పట్లోనే రిపబ్లిక్ అనే సినిమా ఉత్సవంలో Pawan kalyan చేసిన వ్యాఖ్యలు, ఆ సంచలనాలు అన్నీ మనం చూసాం. ఇప్పుడు హరిహర వీరమల్లు విషయానికి వచ్చేసరికి ఆ సినిమా ఎలా ఉంటుంది ఏంటి అనేది, అది ఎలా ఉంటుందో దాని లైన్ తెలుస్తూనే ఉంది. ప్రేక్షకులు ఆదరించడం మీద అది ఉంటుంది, ఆదరిస్తారనే మనం భావిద్దాం. కానీ ఆ సినిమా విడుదల అనే నేపథ్యంలో ఇదంతా జరగటం, ఆయనకు సంబంధించిన ఆ పార్టీకి సంబంధించిన మంత్రి ఆదేశాలు ఇవ్వటం, ఆ తర్వాత ఏకంగా Pawan kalyan రంగంలోకి దిగి కృతజ్ఞత లేదు, రిటర్న్ గిఫ్ట్ అనే ఒక విధంగా ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి ఒకవేళ నిజంగా థియేటర్ల యజమానులు తొందరపడ్డారు అనుకుంటే ఆయనకు అనేక మార్గాలు ఉన్నాయి. ఇటు వ్యక్తిగా ఉన్నాయి, హీరోగా ఉన్నాయి, ఉప ముఖ్యమంత్రిగా ఉన్నాయి, రాజకీయంగా ఉన్నాయి. ఇవన్నీ ఎక్స్ప్లోర్ చేయకుండా పరిశ్రమ ఇట్లా ఉంది అని ఒక విధంగా బెదిరించడమే, అది హడలు కొట్టడమే. దాని మీద పరిశ్రమ నుంచి ఇంతవరకు ఏం స్పందన రాలేదు. నేను చూశాను, సినిమా రంగం తరఫున దామోదర్ ప్రసాద్ మాట్లాడారు. దాన్ని మేము చర్చిస్తున్నాము, ఏదో పరిష్కారం కోసం కృషి చేస్తున్నాము, కానీ అదేదో ఒక్క సినిమాను ఉద్దేశించి మేము చేశాము అన్నది అదైతే సరికాదు, అది ఎప్పటి నుంచో ఉన్న సమస్య, మా దృష్టికి రాలేదు, మేము మాట్లాడతాము ఇలా చెప్పారు. అంటే ఒక విధంగా Pawan kalyan మాటలు లేదా కందుల దుర్గేష్ మంత్రి మాటలు నిజం కాదు, మేము ఒక సినిమా కోసం చేయలేదు అని ఆయన ప్రకటించారు. నిజంగా ఈ కార్పొరేటైజేషన్ పెరుగుతున్న కొద్దీ, మాల్స్ వాటిలో ఈ మల్టీ స్క్రీన్స్ పెరుగుతున్న కొద్దీ ఈ సమస్య వస్తుంది, థియేటర్లు మూతపడుతున్నాయి, అందరికీ తెలిసిన అంశమే ఇది. ఇలాంటప్పుడు వాటిని కాపాడుకోవటం పరిశ్రమకు, ఉపాధి కోణంలో ప్రేక్షకులకు అందరికీ కూడా అవసరమే. ఆ కోణంలో విస్తృతంగా విశాలంగా ఆలోచించి పిలిపించి చేస్తే బాగుండేది. మొదట దుర్గేష్ ఏమో విచారణ అన్నారు, Pawan kalyan ఏమో ఏకంగా thanks return gift ఇలాంటి భాషలోకి వెళ్ళారు. ఇది మంచిది కాదు. బ్రేకింగ్ the ice లాగా ఎవరన్నా చర్చలు వస్తే బాగుంటుంది అనుకుంటున్నప్పుడు ఇప్పుడు allu aravind అగ్రశ్రేణి నిర్మాత, ఆ నలుగురు అని చెప్పిన వాళ్ళలో ఒకరుగా అప్పుడు చెప్పబడిన ఒక వ్యక్తి ఈరోజు ఆయన మాట్లాడారు. బహుశా ఆయన ఏం మాట్లాడతారనుకున్నారో నాకు తెలియదు, కానీ వైసీపీ వాళ్ళ మీడియా అయితే పవన్కి అల్లు కౌంటర్ అని వాళ్ళు మొదట శీర్షికతో స్టార్ట్ చేశారు. నిజానికి ఆయన ఏం కౌంటర్ ఇవ్వలేదు, పూర్తిగా ఆయన Pawan kalyan మద్దతు ఇచ్చారు. పైగా Pawan kalyan పరిశ్రమ నుంచి వెళ్ళి ముఖ్య స్థానంలోకి వచ్చిన వ్యక్తి ఆ హీరో సినిమా వస్తున్నప్పుడు ఇలా చేయడం దుస్సాహసం అన్నారు. అంటే దుస్సాహసం అంటే అర్థం ఏంటండి? పరిశ్రమ తప్పు మాట్లాడాలని చెప్పడం వేరు, దుస్సాహసం అంటే Pawan kalyanకు సంబంధించి ఏమి వీళ్ళు నిర్ణయం తీసుకోకూడదా? అలాగే ఏకంగా సమ్మెకు వెళ్తామని చెప్పడం ఏంటి? ముందుగా మాట్లాడాలి, నాకు చికాకెత్తింది, నేను ఆ సమావేశాలకు పోలేదు, వెళ్ళకపోవచ్చు, ఆయన పూర్తి ఆయనకు అవసరం కూడా ఉండకపోవచ్చు. ఆయన ఇచ్చిన కీలకమైన అంశం ఆ నలుగురిలో నేను లేను, బయటకు వచ్చాను. రాష్ట్రంలో 1500 థియేటర్లు ఉంటే అందులో 15 తనకు ఉన్నాయన్నారు. అది వ్యక్తిగతంగా ఆయన వ్యాపారాలు, అవి ఆయనకు సంబంధించిన అంశం. కానీ ఈ సమస్య కొత్తగా రాలేదు కదా. బంద్ చేస్తామని ఈరోజు చెప్పడం బాధితాలు లేదా మాకేదో నష్టం జరుగుతుంది అనుకున్న వాళ్ళు ఎప్పుడు ఉద్యోగులైనా ఇంకొకరైనా ఈవెన్ నిర్మాతలైనా అలా అని అక్కడి నుంచి చర్చలు మొదలు పెడతారు. దాన్ని అదేదో తప్పు అన్నట్టు వాళ్ళు ఏదో ఎన్నిసార్లు మాట్లాడలేదు, ఆయనకు తెలియనివి ఇవేం కావు. నిజానికి మనకేం తెలుస్తాయి అంతగా, పరిశ్రమకు సంబంధించిన అంశాలు లోతుపాతులు వాళ్ళకి తెలియాలి. స్థూలంగా ఆ సమస్య స్వభావం, ఆ నలుగురు వర్సెస్ అసంఖ్యాకమైన థియేటర్లు, మల్టీప్లెక్స్లు వర్సెస్ సింగిల్ థియేటర్లు, ఆ తర్వాత ఆ పార్టీలకు చెందిన వాళ్ళు ఈ పార్టీలకు చెందిన వాళ్ళు, ఇది బ్రాడ్ డివిజన్. కాబట్టి ఏదైతే allu aravind చాలా సాలిడ్గా Pawan kalyan వైఖరి, దుర్గేష్ వైఖరి, మంత్రి దుర్గేష్ వైఖరి సరైంది.
అలా చేయడం పూర్తిగా సరైంది. పవన్ కళ్యాణ్తో పెట్టుకోవడం దుస్సాహసం అని దాదాపు ఆయన చెప్పింది కదా. అలాగే చంద్రబాబును కలవమని ఆయన ఆ రోజు సజెస్ట్ చేశారు, సూచించారు. ఇంతవరకు ఆ విషయంలో చర్చ జరగలేదు అన్నట్టుగా ఆయన చెప్పుకొచ్చారు. కలవటం మర్యాదగాను తర్వాత పరిశ్రమ తరఫున జరగాలి, అందులో సందేహం ఏం లేదు, జరుగుతుందేమో కూడా. ఎందుకంటే పరిశ్రమలో చంద్రబాబుకు తెలియని వాళ్ళు లేరు, ఆయన చాలా సినిమా మీటింగ్లో పాల్గొనడం కూడా నేను చూశాను. కాబట్టి ఈ సమయంలో ఇంకోటి కూడా గమనించవచ్చు, Pawan kalyan లేకపోతే ఈ కందుల దుర్గేష్ ఇట్లాంటి వీళ్ళు చేసిన వ్యాఖ్యలను తెలుగుదేశం నుంచి ఎవరు ప్రముఖంగా బలపరచలేదు ఇంతవరకు. ఈ పరిస్థితి. అలాగే పరిశ్రమలో ఉన్న తెలుగుదేశం సన్నిహితులుగా ఉన్న వాళ్ళు కూడా ఈ సమయానికి, నేను మాట్లాడే సమయానికి అలాంటి ప్రకటనలు రాలేదు. Pawan kalyan విమర్శిస్తూ ఈ పద్ధతి సరికాదు, నేను పెట్టిన ఇది కూడా అదే కదా, వీరమల్లుడి ప్రతాపం పరిశ్రమే చూపించడం ఎందుకు, తేడాలుంటే మాట్లాడుకోవచ్చు. కొద్ది రోజుల కిందటే అల్లు అర్జున్ అది వచ్చింది, ఆయనకేం సంబంధం, అక్కడెక్కడో థియేటర్ దగ్గర జరిగింది, అప్పుడు ఎలా వ్యవహరించి ఉండాల్సింది, అప్పుడు కూడా ఈ సమస్య వచ్చింది. కొంతమంది ఓ రెచ్చిపోయి మెగా ఫ్యామిలీ వర్సెస్ వీళ్ళు అల్లు ఫ్యామిలీ అన్నట్టుగా చెప్పారు. ఈ కథలు ఎప్పుడు ఉంటాయి, నేను వాటిలోకి ఎప్పుడు ఫోను పెద్ద తలదూర్చను. వాళ్ళు ఉమ్మడిగా వ్యవహరిస్తారు, ఉమ్మడిగా ప్రయోజనాలు కాపాడుకుంటారు, వాళ్ళు పరిశ్రమలో కూడా వాళ్ళ కీలక పాత్ర వహిస్తారు, ఇది అందరికీ తెలిసిన అంశమే. కానీ ప్రభుత్వం తరఫున వ్యవహరిస్తున్నప్పుడు ఎలా చేయాలి? అలాగే పట్టణాలు, చిన్న పట్టణాలు వీటిలో ఉన్న వందలాది థియేటర్లను కాపాడుకుంటే కలిగే ప్రయోజనం ఏంటి, అది ఇప్పుడు చాలా ముఖ్యం. హరిహర వీరమల్లు ఎలాగూ విడుదల అవ్వటము, దానికి వచ్చే ప్రాధాన్యత, ప్రచారం అవి ఎలాగూ ఉంటాయి. కానీ వివాదంలోకి అది మారడము, ఆ సమయంలో అసలే మాకు నడపలేకపోతున్నాము, గోడౌన్లుగా మార్చేశారు, కళ్యాణ మంటపాలుగా మార్చారు, చాలా ప్రసిద్ధమైన థియేటర్లు కూడా నోస్టాలజిక్గా వాటి గురించి రాస్తున్నారు, ఆ ఉద్యోగులు ఎక్కడికో పోయారు, ఇవన్నీ మన కళ్ళ ముందు జరుగుతుంటే ఆ సమస్య ఏదో ఇప్పుడే పుట్టినట్టు భావించటం, వాళ్ళేదో తప్పు చేసినట్టు దుస్సాహసం, ఏం దుస్సాహసం, కడుపు మండినాడు సమ్మె చేస్తానంటాడు. అది చాలా ప్రాథమికమైన ప్రజాస్వామిక హక్కు. దాన్ని సవ్యంగా పరిష్కరించడం, సహేతుకమైన సహాయం అందించటం అధికారంలో ఉన్న వాళ్ళ బాధ్యత. ఇందులో ఆ నలుగురు సమస్య వేరు, ఆ నలుగురిలో allu aravind ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఆ నలుగురు అంటే ఒక కార్టెల్, ఒక గ్రూపుగా ఏర్పడటం. రెండవది మాల్స్, దాని ద్వారా వస్తున్న సమస్య.
మూడోది, సింగిల్ థియేటర్లు తగ్గిపోతున్న పరిస్థితి, ఉపాధి కూడా తగ్గిపోతుంది దాంతోపాటు, అదొక సమస్య. చిన్న సినిమాల సమస్య, భారీ అతి భారీ అతి భారీ వందల కోట్లు ఉంటే తప్ప అసలు కుదరదు, చిన్న సినిమాలు హిట్ కాలేదా ఇవన్నీ కూడా చెప్తుంటారు. అవుతున్నాయి, కానీ ఎన్ని తండాలు పడుతున్నాయి, ఓటీటీలో ఎన్ని షరతులు పెడుతున్నారు, అవన్నీ పరిశ్రమ వాళ్ళు చెప్తారు. ఇవేవి మనము కాకుండా కేవలం వ్యక్తులను బట్టి, పెద్ద పెద్ద కుటుంబాలను బట్టి, పదవులను బట్టి పరిశ్రమ యొక్క సినిమా ఇటు వ్యాపార స్వభావం, అటు కళ స్వభావం రెండు కూడా దెబ్బతింటే ఉపయోగం ఉందండి. ఈ సమయంలో Pawan kalyan కంటే ఇంకా ఎవరుంటారు కీలకమైన పాత్ర తీసుకొని? ఒకవేళ మన ఆవేశంలో ఆయన కానీ వాళ్ళు చేసినా కొంచెం ఒక అడుగు మళ్ళీ పట్టు విడుపులతో పరిశ్రమ పెద్దలను, సింగిల్ థియేటర్లు వీళ్ళందరినీ కూడా పిలిచి మాట్లాడి ఒక పరిష్కారం చేయొచ్చు. ఇది ఒక దీర్ఘకాలిక సమస్య కాబట్టి ఇప్పుడే రాలేదు, ఇప్పుడే పోలేదు. allu aravind ఆయన వైఖరి అయింది, ఆయన చెప్పారు. కానీ సింగిల్ థియేటర్ల యజమానులు సమ్మె అంటాం ఏదో మహా అపరాధమైనట్టు, దుస్సాహసమైనట్టు, అంత దుస్సాహసం ఏం కాదు. నా థియేటర్ నేను మూసుకుంటాను, లేదా నా కొట్టు నేను మూసుకుంటాను అనే హక్కు ఎవరికైనా ఉంటుంది. ఫలానా హీరో సినిమా వచ్చినప్పుడు అలా అనకూడదు అంటే అట్లేం లేదు. ఏ హీరో సినిమా వచ్చినప్పుడైనా వస్తూనే ఉంటాయి కదా సినిమాలు. అది ఇంకో చర్చ, మళ్ళీ చేద్దాం.